Hello friends, welcome to ELIP property. Friends, మన అమీన్పూర్ లొకేషన్లో మనకు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక simplex brand new house property అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో మనకు సేల్కి అవైలబుల్ ఉందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. దీనికి మనకు థర్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. నూట యాభై గజాల్లో మనకి ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాపర్టీ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. ప్లాట్ ఫేసింగ్ ఈస్టే అండ్ మనకి మెయిన్ ఎంట్రన్స్ కూడా మనకి ఈస్ట్ సైడే ప్రొవైడ్ చేశారు. అండ్ టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు ట్వెల్వ్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ అండి. పన్నెండు వందల యాభై స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు మున్సిపల్ అప్రూవల్ తోటి మనకి ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. మన మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. మీకు ఇప్పుడు living area, dining space, kitchen అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఫాల్ సీలింగ్ కూడా మీరు ప్రొవైడ్ చేశారండి. అండ్ మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేయడం వల్ల మనకి ఈ ప్రాపర్టీ మీద బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ వెంటిలేషన్ లైట్ పరంగా చూడండి, మనకు టూ సైడ్ ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుంది. దీని సరౌండింగ్ లొకాలిటీ కూడా మనకు లొకాలిటీలో కూడా ఇండిపెండెంట్ హౌసెస్ లొకేట్ అయి ఉన్నాయి. పూజా గదికి స్పేస్ ప్రొవైడ్ చేశారు. ఓపెన్ కిచెన్ ఫెసిలిటీ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ మనకు హండ్రెడ్ పర్సెంట్ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యిందండి. అండ్ బేసిక్ ఎలక్ట్రికల్ వర్క్ అనేది చిన్న చిన్న minor ninety eight percent work complete అయింది. ఒక టూ పర్సెంట్ మైనర్ వర్క్స్ ఉన్నాయి. అది కూడా మనకు ఒక టూ త్రీ డేస్లో కంప్లీట్ అవుతుంది వర్క్ వచ్చేసి. మనకు living area, dining space, kitchen అనేది టీవీ యూనిట్ మీకు వీడియోలో కవర్ చేశాను. ఇది ప్లాట్ ఏరియాలో మనకు హౌస్ కన్స్ట్రక్షన్ మధ్యలో మనకు సెట్ బ్యాక్స్ కవర్ చేస్తున్నాను. అండ్ కార్నర్కి ఒక వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి, వాషింగ్ మిషన్ అరేంజ్ చేసుకోవడానికి. చూడండి, మనకు సెట్ బ్యాక్స్ కవర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అనేది మీకు క్లియర్గా వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ బెడ్రూమ్కి ఆపోజిట్గానే మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. అండ్ దా పక్కనే మనకు మాస్టర్ బెడ్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రతి బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. విండో ప్లేసింగ్ వీడియోలో కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. హౌస్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు twelve fifty square feet. Terrace ఏరియాలో మనకు over head water tank facility అనేది అవైలబుల్ ఉంది. చూడండి, వాష్రూమ్ ఏరియా అనేది కవర్ చేశాను. అండ్ మనకి ఏదైనా డీటెయిల్స్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో మనకు కాంటాక్ట్ డీటెయిల్స్, ఇన్ఫర్మేషన్ అనేది మీకు టెక్స్ట్ ఫార్మాట్లో షేర్ చేస్తాను. అండ్ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అమీన్పూర్ లొకేషన్లో ఎవరైతే సింప్లెక్స్ ఇండిపెండెంట్ హౌస్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఈ స్టేర్స్ కింద కూడా మనకు ఒక వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. వాషింగ్ మిషన్ అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ సఫిషియెంట్గా వీళ్ళు ప్రొవైడ్ చేశారు.
మున్సిపల్ వాటర్ కనెక్షన్ అనేది అవైలబుల్ ఉందండి ప్రాపర్టీకి. అండ్ చూడండి, మనకి ఎలివేషన్ క్లియర్గా వీడియోలో కవర్ చేస్తున్నాను. మెయిన్ ఎంట్రన్స్ గేట్ అనేది ప్రొవైడ్ చేశారు. Thank you so much for supporting us. Thank you.